Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఫంక్షన్స్లలో, పెళ్ళిళ్ళలో ఫేమస్ రెసిపీ కుబానికా మీటా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ టేస్టీ కుబానికా మీటా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా కుర్బానీ అంటే ఆప్రికాట్స్ని, ఇలా డ్రై అయిపోయిన ఆప్రికాట్స్ మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 15-20 ఆప్రికాట్స్ని వేసేసి వేడి నీళ్ళని పోసి సుమారు 3 నుంచి 4 గంటల వరకు నానబెట్టాలి. చూసారు కదా, ఇవి 3 గంటలు నానబెట్టిన ఆప్రికాట్స్. ఇప్పుడు ఇలా రెండుగా చీల్చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకొని ముందుగా నానబెట్టుకున్న ఆప్రికాట్స్ని కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. అవి చక్కగా ఉడికిపోతాయి. ఇలా మొత్తం ఉడికిపోయి మిశ్రమం దగ్గర పడే వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఉడికిపోయాక ఇందులో ఒక 3 చెంచాల తేనెని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చక్కెరకి బదులు తేనెని వాడుతున్నానండి. ఇలా మిశ్రమం మొత్తం దగ్గర పడ్డాక ఒక చెంచా నెయ్యి యాడ్ చేసుకొని స్టవ్ కట్టేసుకోవడమే. టేస్టీ టేస్ట్ కుబానికా మీటా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్ తీసేసుకొని చూపిస్తున్న విధంగా తయారు చేసుకున్న స్వీట్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పైనుంచి కండెన్స్డ్ మిల్క్తో గార్నిష్ చేసుకొని మీద జీడిపప్పు, బాదం పప్పు ముక్కలతో ఇలా గార్నిష్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ కుబానికా మీటా రెడీ అయిపోయింది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి.